చూడండి ఫ్రెండ్స్, మా అమ్మమ్మకు దమ్మొచ్చింది, అలకేసి వేసి ఇదంతా వేసింది పాపం. ఇదంతా వేసింది. దమ్మత్తందని కూకుంటే వాటర్ ఇచ్చిండు నిఖిలే. తమ్ము మంచిగా తీసు. కాదు కానీ నేను అలకేస్తానంటే నువ్వు వద్దని నువ్వు వేస్తాను అన్నావు. ఇప్పుడు ఏమైంది? ఇప్పుడైనా మరి?
ఎప్పుడు వేస్తావు బిడ్డ? నువ్వు వెయ్యలే, ఉండు, నేను వేసుకుంటా మెల్లగా.
సరే మరి నీ గురించి అని, లేకుంటే వేద్దు, నువ్వు వద్దంటానవని ఉంటానా?
అద్దు అంటే నేను వేస్తా మంచి. మెల్ల మెల్లగా.
అలుకు మాత్రం మస్తు వేస్తాను అమ్మమ్మ. దుబ్బ అయిపోయింది, చాలా రోజులు అయింది అలకేయక. ఇంట్లో మంచిగా ఒత్తుగా మంచిగా ఉండాలి, ఎందుకంటే మనం ఇంట్లోనే ఎక్కువ తిరుగుతాం కదా. అమ్మమ్మ అలకేస్తుంది nikhil.
లే బాబా.
అలకేస్తుంది అమ్మమ్మ మంచి. అమ్మమ్మ మంచి అట.
అడ్డం పడుతుంది అమ్మమ్మ.
అమ్మమ్మకు దమ్మత్తాను చేస్తానంటే అద్దంటాను ఇక. చేస్తానంటే నేనే చేసుకుంటా, నువ్వు వద్దు అంటాంది.
నేనుండగా నువ్వెందుకు?
ఏందమ్మమ్మ?
నేను వేస్తా అంటే నువ్వెందుకు కొంటా?
సరే మరి వద్దంటానని ఉంటాను, లేకుంటే వేయకపోతున్నా. పెండంతా అయిపోయిందా?
దాని పెండ కొద్దిగా.
పెండ కూడా చాలా పట్టింది కదా ఆకిట్లా. పెండ అయిపోయింది. పడతావు, నేను పట్టానా? నేను పడతాగు. నీళ్ళు పోయినా? చూడండి ఫ్రెండ్స్, మా అమ్మమ్మకు ఎలా హెల్ప్ అవుతున్నానో. ప్రతి దాంట్లో హెల్ప్ అవుతా, ఇదని కాదు. చాలా ఇంకిన పోయినా.
చాలు, చాలు. లేమిటి మిల్లెన్.
లెత్తను లెత్తను. nikhil nikhil తప్పించుకోవే, పెండ నీళ్ళు పడతాయి మన మీద. ఏయ్, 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 ఏయ్. మన మీద ఎత్తదట. అబ్బు అబ్బు. nikhil దాయి దాయి.